Hello friends, welcome back. నేను యూట్యూబ్ వీడియోకి మోడల్ కోసం చూస్తుంటే నా స్టూడెంట్ ఈ అమ్మాయిని రిఫర్ చేశారు. అయితే తను వచ్చిన తర్వాత మేకప్ కోసం యాక్చువల్లీ నాకు మోడల్ కావాలి. బట్ తన ఫేస్ చూస్తే ఫేస్ అంతా కూడా సివియర్ యాక్నే ఉందనమాట. అంటే ఇవి బాగా డ్రై అయిపోయిన కామెడాన్స్ అనమాట. సో, ఫేస్ చూసి నాకు అయ్యో పాపం అనిపించింది లిటరల్లీ. సో, నేనేం చేశాను అంటే ఫస్ట్ ఆ కామెడాన్స్ అన్నీ కూడా ఎక్స్ట్రాక్ట్ చేశాననమాట. సో, తినకున్న కామెడాన్స్ అన్నీ సింగిల్ సెషన్‌లో ఎక్స్ట్రాక్ట్ చేయడం అనేది bit painful and at the same time చాలా హర్టింగ్‌గా ఉంటుంది. అంత కరెక్ట్ కూడా కాదనమాట. సో, నేనేం చేశాను అంటే టోటల్ కామెడాన్స్‌ని 3 సెషన్స్‌లో క్లియర్ చేయటానికి ప్లాన్ చేశాను. సో, ఇక్కడ ఫస్ట్ నేను తన ఫేస్‌ని క్లెన్స్ చేసి స్టీమ్ అనేది ఇస్తున్నాననమాట. సో, స్టీమ్ ఇవ్వటానికి రీజన్ ఏంటి అంటే స్టీమ్ ఇవ్వడం వల్ల కొంచెం పోర్స్ అనేవి లూజ్ అవుతాయి. సో, ఎక్స్ట్రాక్షన్ కొంచెం ఈజీగా ఉంటుందనమాట. సో, నా పేరు దివ్య. నా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఈ ఛానల్‌లో మీకు skin care, hair care, makeup related videos అనేవి వస్తాయన్నమాట. సో, మీకు ఆ కాన్సెప్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. సో, నేను వీడియో పెట్టిన ప్రతిసారి కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఏ వీడియోని కూడా మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఫర్దర్‌గా ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి. సో, స్టీమింగ్ కొంచెం మంచిగా ఇవ్వాలి. ఒక 15 మినిట్స్ పాటు స్టీమ్ అయితే చేయాలన్నమాట. యాక్చువల్లీ తినకున్న ఇష్యూ కూడా కొంచెం సివియర్, కన్సిడరబుల్ అన్న సంగతి కూడా తెలియదంట. ఇంట్లో మామూలుగా చెప్తే అవే వస్తాయి, అవే పోతాయి అన్నారట. బట్ ఎప్పుడైనా కూడా ఇంత సివియర్ యాక్నే ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎక్స్‌పర్ట్ సలహా తీసుకోవాలి. బ్యూటీషియన్స్ అని కూడా నేను చెప్పను. బెటర్ గో టు డాక్టర్ అనమాట. ఎందుకంటే చాలా క్రానిక్ కండిషన్‌లోకి వచ్చేసింది. If in the case తను ఇప్పుడు కూడా క్లియర్ చేసుకోకపోతే ఏమవుతుంది అంటే అవి సిస్ట్ కింద ఫార్మ్ అయిపోతాయి. కొంచెం పెద్దగా అయిపోతాయి. ఆల్రెడీ తనకి కన్ను పైన సిస్ట్ లాగా వచ్చింది. అది ఖచ్చితంగా డాక్టరే చేయాలి. మనం ఏం చేయలేము. ఇప్పుడు నేనైతే ఏవైతే హార్డ్ అయిపోయిన కామెడాన్స్ ఉన్నాయో white heads, black heads, actually తనకి వైట్ హెడ్స్ పెద్దగా లేవు. మాక్సిమం అన్నీ బ్లాక్ హెడ్సే ఉన్నాయి. అవి కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. సో, ఇప్పుడు అవన్నీ కూడా నేను కొన్ని షూట్ చేశాను. అన్నీ షూట్ చేయలేకపోయాను లిటరల్లీ. సో, షూట్ చేసిన మేరకు నేను మీకిప్పుడు చూపిస్తాను. Just have a look. So, ఎప్పుడైనా కూడా మనకి యాక్నే అది కొంచెం ఎక్కువ వస్తుంది అనుకుంటే కనుక సాలిసిలిక్ యాసిడ్ ఉన్న ఫేస్ వాష్‌ని యూజ్ చేసుకోవటం మంచిది. సో, సాలిసిలిక్ యాసిడ్ ఏం చేస్తది అంటే టాప్ లేయర్ ఆఫ్ the స్కిన్‌ని ఎక్స్‌ఫోలియేట్ చేస్తదనమాట. సో, అలా ఎక్స్‌ఫోలియేట్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే ఈ పోర్స్ దగ్గర గానీ, వాటి దగ్గర గానీ సీబమ్ బ్లాకేజ్ అలాంటివి ఉండవు. ఎప్పుడైతే బ్లాకేజ్ ఉండదో అక్కడ కామెడాన్ ఫార్మ్ అవ్వటానికి ఛాన్స్ ఉండదు. This is the science behind that. So, ఎప్పుడైతే ఏమీ బ్లాక్ అవ్వకుండా ఉంటుందో స్కిన్ అంతా క్లియర్ ఉంటది. అదే if in the case blockages కనుక ఎక్కువైపోతే ఖచ్చితంగా కామెడాన్స్ అన్నవి వస్తాయన్నమాట. So, always keep your face clean. So, ఫేస్‌ని క్లీన్‌గా ఉంచమన్నారు కదా అని చెప్పేసని ఒకటికి 10 సార్లు ఫేస్‌ని సబ్బు పెట్టో, లేకపోతే ఫేస్ వాష్ పెట్టో క్లీన్ చేయకూడదు. అలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే స్కిన్ ఎక్సెసివ్‌గా డ్రై అయిపోతుంది. కాబట్టి ఏంటి అంటే మీ స్కిన్ ఏం అడుగుతుంది అనేది మీరు తెలుసుకోవాలి అన్నమాట. సో, స్కిన్‌కి హైడ్రేషన్ నీడెడా? ఈ టైంలో క్లెన్జింగ్ నీడెడా? సో, రోజుకి ఇన్ని సార్లు ఫేస్ వాష్ చేసుకోవాలి అని చెప్పలేము. ఎందుకంటే స్వెట్ పట్టిందనుకోండి, we have to wash our face. బయట పొల్యూషన్‌కి ఎక్స్‌పోజ్ అయ్యారనుకోండి, we have to clean our face. So, అక్కడ డిపెండ్స్ అన్నమాట. So, person to person, situation to situation అన్ని చేంజెస్ వస్తాయి కాబట్టి మనము అకార్డింగ్ టు the situation మనం అక్కడ పని చేసుకోవాలి. సో, ఇక్కడ తనకి స్టీమింగ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ కామెడాన్ ఎక్స్ట్రాక్షన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో, జస్ట్ ఇది కామెడాన్ ఎక్స్ట్రాక్టర్ అనమాట. సో, ఎక్కువ ఫోర్స్‌గా కాకుండా స్కిన్‌ని కొంచెం స్ట్రెచ్ చేసి జస్ట్ దాన్ని అలాగా పుష్ చేస్తే చాలు. చూసారు కదా! అక్కడ పలుకుల్లాగా బయటకొస్తున్నాయి. సో, అలాగా తనకి ఆల్మోస్ట్ ఫేస్ అంతటి మీద ఒక 50-60 కామెడాన్స్‌ని ఎక్స్ట్రాక్ట్ చేశాను ఫస్ట్ సెషన్‌లో. సో, నెమ్మదిగా ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. అంటే టూ మచ్ ప్రెషర్ ఇవ్వకూడదు. మినిమల్ ప్రెషర్ ఇవ్వాల్సిన ప్రెషర్‌ని ఇవ్వాల్సి ఉంటుంది. And if in the case ఏదైనా బ్లాకేజ్ మనకి అది బాగా కనిపిస్తుంది. బట్ ఎక్కడ ఓపెనింగ్ లేదు అనుకుంటే కనుక మనకి నిడిల్ లాంటి ఎక్స్ట్రాక్టర్ కూడా ఉంటుందొకటి. ఆ నిడిల్‌తోని జస్ట్ చిన్నది అలాగా ఎక్కడైతే ఆ ఓపెనింగ్ ఉంటుందో దాన్ని కొంచెం లూజ్ చేస్తే మనకి వచ్చేస్తుందనమాట. సో, ఇక్కడ వచ్చేసరికి నేను ఈ రౌండ్ రింగ్ లాగా ఉంది కదా! దీంతోనే మాక్సిమం నేను ఎక్స్ట్రాక్ట్ అనేది చేశాను. సో, ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత మనకి చూడండి చిన్న బ్లడ్ కనిపిస్తుంది. నెక్స్ట్ చిన్న చిన్నవి దద్దుర్లా కనిపిస్తున్నాయి కదా! So, that is very common. అసలు మనం కంగారు పడాల్సిన పనేం లేదు. ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత అక్కడ అట్లా వస్తది. అగైన్ వితిన్ 1, 2 అవర్స్‌లోనే అదంతా కూడా సబ్సైడ్ అయిపోతుందనమాట. అండ్ ఈవెన్ ఇక్కడ ఏదైతే బ్లడ్ అది కనిపిస్తుందో అదంతా కూడా సబ్సైడ్ అయిపోతుంది. సో, ఇవన్నీ కూడా కామెడోన్ ఎక్స్ట్రాక్టర్‌తోని నెమ్మదిగా జెంటిల్‌గా ఎక్స్ట్రాక్ట్ చేయండి. అండ్ ఈ కామెడోన్ ఎక్స్ట్రాక్టర్‌ని బాగా క్లీన్ చేసి మళ్ళీ స్టెరిలైజ్ చేసి నెక్స్ట్ క్లయింట్ మీద యూజ్ చేయండి. డైరెక్ట్‌గా ఇలాగే యూజ్ చేయకూడదు. అండ్ ఈ ప్రొసీజర్ చేసేటప్పుడు మీరు కూడా చక్కగా గ్లౌస్ వేసుకొని కొంచెం హైజీనిక్‌గా వర్క్ చేయడం అనేది బెటర్ అనమాట. ఎందుకంటే it might include some infection ఏమైనా ఉండొచ్చు. సో, అందువల్ల. సో, జస్ట్ ప్రెస్ చేస్తే చూసారు కదా! ఆ ప్రెషర్‌కి అందులో ఉన్న ఏదైతే కామెడోన్ ఉన్నదో అది బయటికి వచ్చేస్తది.
సో, ఈ కామెడోన్ ఎక్స్ట్రాక్షన్ అనేది చూసినంత ఈజీ కాదు. చేయించుకోవటం చాలా కష్టం లిటరల్లీ. మనము చేయడం ఈజీనే, చూడటం కూడా ఈజీనే. బట్ చేయించుకునే వాళ్ళు చాలా పెయిన్ బేర్ చేయాల్సి ఉంటుందనమాట. బేసిక్‌గా ఈ ప్రొసీజర్ అంటే కరెక్ట్‌గా చెప్పాలి అంటే ఏదైనా ఇనీషియల్ స్టేజ్‌లో ఉన్నప్పుడు మనం కేర్ తీసుకుంటే కనుక ఎక్కువ పెయిన్ ఫేస్ చేయాల్సి ఉండదు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే అనమాట. If in the case తిను వచ్చిన స్టార్టింగ్‌లోనే, అంటే చిన్న పిల్ల కనుక తనకి మేబీ తెలిసి ఉండకపోవచ్చు. బట్ వచ్చిన స్టార్టింగ్ సిట్యుయేషన్‌లోనే వాళ్ళు కొంచెం మెడికల్ కేర్ గానీ, లేకపోతే ఏమైనా స్కిన్‌కి తగ్గట్టుగా ప్రొడక్ట్ యూజ్ చేయడం గానీ, ఏమైనా చేసేలాగా ఉండుంటే కనుక అంత ఇబ్బంది పడకపోను వాళ్ళు. బట్ ఇప్పుడు బాగా పెరిగిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం ఫేస్ చేయాల్సొస్తుంది తను. అయితే హౌఎవర్ ఇది మనం ఒక్కళ్ళమే కాదు, డాక్టర్ దగ్గర కూడా ట్రీట్మెంట్ తీసుకోవడం బెటర్ అని నా ఫీలింగ్. సో that నేను తనకి రిఫర్ చేశాను. Better go to dermat. Dermat దగ్గరికి వెళ్తే వాళ్ళు ప్రాపర్ స్కిన్ కేర్ ఇంటర్నల్‌గా ఎలాంటి ఇష్యూ ఉంది, ఏంటి అనేది చెక్ చేస్తారు. అండ్ అదే విధంగా బయటకి కూడా మీకు కావాల్సిన ప్రొడక్ట్స్‌ని మీకు సజెస్ట్ చేస్తారు. సో that మీకు ఇంకొంచెం ఫాస్ట్‌గా హీల్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళమని రిఫర్ చేశాను. ఎప్పుడైనా ఎవరైనా క్రానిక్ కండిషన్స్‌లో వస్తే కనుక ఖచ్చితంగా మీరు డాక్టర్‌కి రిఫర్ చేయండి. If in the case వాళ్ళు ఏమైనా కొంచెం ఎఫర్డ్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నారు అంటే కనుక మీరు చేయగలిగినంత హెల్ప్, మీకు చేతనైనంత సహాయం మీరైతే చేయండి. సో, మాక్సిమం దీనికి ఒక 60% వరకు నేను క్లియర్ చేశాను. సో, చూసారు కదా! టోటల్ అంతా దద్దుర్లాగా వచ్చేసి ఉన్నాయి. But it is fine. Next డేకి ఎలా అనిపించింది, I mean తన ఫేస్ ఎలా వచ్చింది అనేది కూడా నేను షూట్ చేశాను. అది కూడా వీడియో ఎండింగ్‌లోనే నేను మీకు ఆ క్లిప్‌ని కూడా నేను చూపిస్తా అనమాట. సో, ఫేస్ అంతా కూడా చక్కగా క్లీన్ చేసేసాను. సో, ఇప్పుడు ఈ ఎక్స్ట్రాక్షన్ అయిన తర్వాత ఫేస్ మీద you can use any kind of ice or ice globes, ఇలా ఏమైనా కొంచెం కూలింగ్ ఇచ్చేలాంటివి మీరు యూజ్ చేయొచ్చు. కూల్ స్టీమ్ కూడా మీరు పెట్టొచ్చు. అంటే కూల్ కంప్రెషన్ ఉంటుంది కదా! అది కూడా పెట్టొచ్చు. వాళ్ళకి కొంచెం సూతింగ్‌గా ఉంటుందన్నమాట. ఇంతవరకు ట్రామాని బేర్ చేశారు కదా! సో, కొంచెం సూతింగ్‌గా ఉండేలాగా మనం ఏమైనా చేస్తే బావుంటుంది. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఒక 10 మందికి షేర్ చేయండి. సో that నేను ఇంకా ఫర్దర్‌గా చాలా వీడియోస్ చేస్తాను. See you in the next video. Bye bye.